వేదికని అలంకరించిన పెద్దలందరికీ, సభలో ఉపస్థిత అందరు అతిథులందరికీ, ముఖ్యంగా ఈరోజు ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసిన గండ్ర లక్ష్మణరావు గారికి, తర్వాత ముఖ్య అతిథిగా వచ్చేసిన ఆచార్య ఎల్లూరి శివారెడ్డి గారికి, శ్రీ జరు చెన్నయ్య గారికి, ఇంకా కోర్ కమిటీలో చాలా కష్టపడి పనిచేసిన ఇలాంటి పుస్తకాలు ఏర్పాటు చేసిన శ్రీ గాజుల రవీందర్ గారికి, అన్నవరం దేవేందర్ గారికి, నంది శ్రీనివాస్ గారికి, కేఎస్ అనంతాచార్య గారికి, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఎందుకంటే మన అందరికీ తెలుసు, సాధారణంగా మనం చెప్తా ఉంటాము, చరిత్రను రాసిన వాళ్ళు పులి కానీ జింక కాదు. జింక ఒకవేళ చరిత్రం రాస్తే చాలా వేరేగా ఉంటుంది చరిత్రం అని చెప్తాము. సో చిన్నప్పటి నుంచి అంటే పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదవాలన్నది తల్లిదండ్రులకి కోరిక ఉంటుంది. కానీ భాషతో పాటు అంటే భాష వల్ల మాకు 90 అంటే 10% లాభాలు వచ్చినా 90% మనకి నష్టాలు జరిగిపోతుంది చరిత్రం వల్ల. సో హిస్టరీ అనేది లాస్ట్ ఇన్ ట్రాన్స్లేషన్ అయిపోతుంది, లాస్ట్ ఇన్ రిప్రజెంటేషన్ అయిపోతుంది. సో ఇంగ్లీష్ మీడియంలో చదివిన వల్ల ఏమవుతుంది అంటే రీజనల్ హిస్టరీ మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా తక్కువ ఫోకస్ ఉంటుంది, రీజనల్ కల్చర్ మీద చాలా తక్కువ ఫోకస్ ఉంటుంది. ఒకవేళ రీజనల్ కల్చర్ మీద ఫోకస్ అయినప్పటికీ కూడా దాంట్లో స్ట్రాంగ్ పార్టీ రిప్రజెంటేషన్ లేకపోతే దానికి మనం సోషియాలజికల్ టర్మ్స్లో అంటే కల్చరల్ అప్రోప్రియేషన్ అని అంటాం. సో అలాంటి సందర్భం మాకు చాలా కనపడతా ఉంటుంది. సో చిన్నప్పుడు నేను కూడా ఇంగ్లీష్ మీడియంలో చదివాను. సో అంటే నా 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 స్టేట్ ఇది కాదు, కానీ నేను ఒడిశా నుంచి వచ్చాను ఇక్కడికి. సో ఒడియా మీడియం అనేది మాకు లేకుండా ఉండే. సో ఒడియా భాష అంటే ఒక 4 ఇయర్స్ మాత్రం బేసిక్ ప్రైమరీ స్టాండర్డ్ 1 2 3 4 ఒడియా మీడియంలో ఎట్లా ఉంటుంది అదే మాత్రం చదివాను. తర్వాత ఒడిశా హిస్టరీ అంటే ఏంటి అనేది ఆ సందర్భం ఎప్పుడు రాలేదు. తర్వాత నేను ప్రత్యేకంగా నేర్చుకోలేకపోయాను, ఎందుకంటే అంటే 20-25 ఇయర్స్ బ్యాక్ ఇంటర్నెట్ కూడా అంత డెవలప్డ్ లేకపోయేది. సో మన క్యూరియాసిటీకి, మన క్వశ్చన్స్కి ఆన్సర్ చేసుకోవడానికి అవకాశం లేకపోయేది. సో తర్వాత ఏమైంది అంటే యూపీఎస్సీ ప్రిపరేషన్ టైంలో నా స్టేట్ ఏంటి, నా కంట్రీ ఏంటి అనేది నాకు A to Z తెలుసు. వరల్డ్ వార్ 1, 2 ఎట్లా అయింది, 3 ఎందుకు అవుతుంది లేకపోతే అవుతలేదు అది కూడా తెలుసు. కానీ నా స్టేట్ ఏంటి అంటే నాకు తెలియదు.
సో చెప్పిన సందర్భం ఏంటంటే, జింక రాసిన చరిత్రం మనకి దొరకలేదు, బహుశా జింక చరిత్రమే రాసుకోలేదు. సో అందుకే అప్పుడు నాకు చిన్న ప్రిలిమినరీ, అంటే నా సొంత ఇంట్రెస్ట్తో నేను ఏదైనా ఒడియా లాంగ్వేజ్ని రాసుకోవడం, చదవడం, అట్లా పర్స్యూ చేసి ఆ లిటరేచర్ నాకు కనీసం ఆ భాష వచ్చిన వల్ల రీజనల్ బుక్స్ని కలెక్ట్ చేసి దానికి నేను ఇంగ్లీష్లో అది అంటే ఇన్ఫర్మేషన్ దాని నుంచి పూలప్ చేసుకుంటూ యూపీఎస్సీ కోసం ప్రిపరేషన్ చేయడం జరిగింది. అంటే నా స్టేట్ ఏంటి అనేది. సో బహుశా ఈరోజు ఇలాంటి బుక్స్ మనకి అప్పుడు ఉంటే తప్పకుండా గ్రూప్స్ రాసిన వాళ్ళకని, ఇంకా చాలా రకాలు పిల్లలకి, స్టూడెంట్స్కి, ప్రత్యేకంగా మన కల్చర్ ఏంటనేది పిల్లలకి చెప్పుకోవడానికి తప్పకుండా చాలా విలువమైన అసెట్ ఇది అని నేను చెప్పగలుగుతున్నా. సో అంటే ఆ వినతి పత్ర ఇచ్చే ముందు మేము డిస్కస్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఇది మన చాలా మంచి వైబ్రెంట్ స్టడీ సర్కిల్ ఉంది, ఇక్కడ లైబ్రరీస్ ఉంది. ఎప్పుడు చూసినా 100 కన్నా 110% కెపాసిటీలో రన్ అవుతూ ఉంటుంది. పిల్లలు చాలా యాక్టివ్ ఉంటారు. తప్పకుండా అలాంటి దానికి మనం బుక్స్ సప్లై చేస్తాము. ఇది ఖచ్చితంగా పర్చేస్ ఆర్డర్స్ ఇస్తాము అనేది అది డిస్కస్ చేస్తూ ఇంతకుముందు ఆచార్య గారు మాకు ఆ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో అంటే మన హిస్టరీ ఏంటి అనేది మనకి తెలియకుండా మనము గ్రో అవుతూ ఉంటే ఖచ్చితంగా చాలా హైట్కి పోతాము దాంట్లో. అంటే ఎందుకంటే మనం ఒక ఏమంటారు, ఒక బుల్లెట్ ట్రైన్లో కూర్చున్నాము, ఆ ట్రైన్ ఏ గతిలో వెళ్తుంది మేము కూడా ఆ గతిలో వెళ్తాం. కానీ ఇది డెవలప్మెంట్ ఎట్లా అవుతుంది అంటే, ఒక చెట్టు చాలా పైకి వెళ్తుంది, కానీ కింద వాళ్ళకి దానికి ఆ రూట్స్ ఉందా లేదా ఆ చెట్టుకి తెలియదు. సో ఒకవేళ పెద్దగా గాలి వచ్చేటప్పుడు ఆ చెట్టు పరిస్థితి ఆలోచించండి. దానికన్నా ఒక చిన్న గ్రాస్ ఫండమెంటల్గా నా రూట్స్ చాలా స్ట్రాంగ్ ఉంది, నాకు నా గురించి తెలుసు, నేను ఏం అడగగలుగుతాను అనేది ఆ గ్రాస్కి తెలిసేటప్పుడు తప్పకుండా ఏ పరిస్థితి వచ్చినా సర్వైవ్ అవుతుంది. సో ఇప్పుడు మన కండిషన్ ఏంటంటే, అందరి కండిషన్ ఇప్పుడు we are all lost in translation, lost in representation. So develop అవుతున్నాము అంటే సో కాల్డ్ ప్రోగ్రెస్ చేస్తున్నాము, సక్సెస్ఫుల్, సో కాల్డ్ సక్సెస్ఫుల్ అవుతున్నాము. కానీ when there is a problem, ఎప్పుడైనా ఏదైనా ఇబ్బందులు పడేటప్పుడు అప్పుడు ఎందుకంటే మన ఫండమెంటల్స్ కానీ మన రూట్స్ ఎక్కడ వరకు ఉంది, మన బిగినింగ్ ఏది మనకు తెలియదు కాబట్టి మన ఎండ్ చాలా దగ్గరకి వచ్చేస్తుంది. సో కాబట్టి ఇలాంటి కృషి చేసి ఇంత కష్టపడి ఈరోజు ఇలాంటి పుస్తకాలు మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ఆభారపడి ఉంటున్నా. So it's a privilege for me indeed to be in your august company. మీలాంటి ఎంతమంది అకాడమిషియన్, ఎంతమంది ఇలస్ట్రియస్ లిటరరీ పర్సనాలిటీస్ దగ్గర నేను ఈరోజు కూర్చోవడం చాలా నాకు అదృష్టం, గొప్పగా భావిస్తున్నాను ఇలాంటి అవకాశాన్ని.
సో మరొకసారి మీ అందరూ నన్ను ఇక్కడికి ఆహ్వానించి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.